శరన్నవరాత్రి ఉత్సవాల్లో తొమ్మిదో రోజు కనకదుర్గమ్మ దుర్గాదేవి అవతారంలో భక్తులను అనుగ్రహించారు. ధర్మాన్ని రక్షించి, చెడును సంహరించి భక్తులకు ధైర్యం ప్రసాదించే అమ్మవారి దర్శనానికి భక్తులు పోటెత్తారు. భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయానికి వెళ్లే ప్రధాన రహదారుల్లో అధికారులు ఆంక్షలు విధించారు. తాగునీరు, తాత్కాలిక మరుగుదొడ్లు, బిస్కెట్లు, కొండపై తాగడానికి పాలు వంటివి సమకూర్చారు. సౌకర్యాలపై భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మేమైతే చూడడానికి వచ్చామండి, విశాఖపట్నం నుంచి వచ్చాం. దర్శనం అయితే ఇంకా నాలుగైదు గంటలు పడుతుంది అనుకున్నాం, కానీ బేగా దర్శనం అయిపోయింది.
మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాము. మేము ప్రతి ఏడు వస్తాము, కానీ ఈ సంవత్సరం సదుపాయాలు కానీ ఇవన్నీ కానీ చాలా బాగా చేసింది. వాటర్ కానీ లైన్లు కానీ ఎక్కడ కానీ ఏమి ఇబ్బంది లేకుండా ఉంది.
ఏది కానీ లైన్ కూడా ఎక్కడ కూడా ఆగకుండా దర్శన భాగ్యం కూడా మంచిగా జరిగింది. అలంకరణ కూడా అమ్మవారిది చాలా బాగా జరిగింది.
ప్రతి సంవత్సరం మీద కూడా ఈ సంవత్సరం బాగా ఏర్పాట్లు జరిగినాయి.
సూర్యాపేట జిల్లా నుంచి వచ్చాను. మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి విచ్చేస్తూనే ఉంటాము. మేము వచ్చేటప్పుడు భయపడ్డామండి, చాలా చాలా టైం పడుతుందేమో, ఉదయం వస్తే సాయంత్రం అవుతుందేమో అనుకున్నాం. కానీ మాకు కరెక్ట్గా గంట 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 గంటన్నర లోపునే మాకు దర్శనం అయిపోయింది.
లడ్డు ప్రసాదాలు బాగున్నాయి. నెక్స్ట్ భోజనం అన్నదాన ప్రసాదం కూడా బాగానే ఉంది.
రెండు గంటలు అయిందండి ఫ్రీ దర్శనం. వాటర్ బాటిల్, పాలు మొత్తం అన్ని సప్లై బాగుందండి.
దర్శనానికి వచ్చిన ప్రతి మనిషికి కూడా ప్రసాదం లడ్డు ఇస్తున్నారండి. ఫ్రీ భోజనం కూడా పెడుతున్నారండి. అన్ని కూడా చాలా బాగున్నాయండి సౌకర్యాలు.
మేము సీనియర్ సిటిజన్ కింద బస్సు ఫ్రీగా పైకి వచ్చామండి. దర్శనం కూడా బాగా గంటలోపు అయిపోయింది.